పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం జిఎం వలస, గురుగుబెల్లి, కోమరాడ రైతులు గత పది సంవత్సరాల నుండి ఏనుగుల బారి నుండి కష్టాలు గట్టెక్కించాలని, పండించే పంట ధ్వంసం చేస్తూ ఉన్నాయని రైతులు వాపోతున్నారు. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా మా కష్టాలు తీరలేదు. మా రైతుల సమస్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన వెంటనే స్పందించి అధికారంలోకి రాగానే మా కూటమి ప్రభుత్వం మీ రైతులు సమస్య వెంటనే నెరవేరుస్తుందని ఆయన మాట ఇవ్వడం జరిగింది. గత కొన్ని రోజులుగా మా పంటపై ఏనుగులు బీభత్సం సృష్టించి మా రైతులకు మరెన్నో కష్టాలు తెచ్చిపెడుతున్నాయని అటవీశాఖ సిబ్బందికి తెలియజేద్దామని వెళితే అటవీశాఖ సిబ్బంది ఉదయం పదకొండు గంటలు అయినా అటవీశాఖ కార్యాలయం తాళాలు తీయక, అధికారులు లేక మా గోడు ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో మేమున్నామని ఆ ప్రాంతంలో ఉన్న రైతులు ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు మా ప్రాంతంపై ప్రత్యేక దృష్టి పెట్టి మమ్మల్ని ఆదుకుంటారని, ప్రతి ఏడాది అప్పుల బారిన పడి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుందని రైతులు తెలియజేస్తున్నారు.
కంగాల సొట్టదాస్తాను ఇంతే ఎక్కడే ఉంటాడు అసలు.
ఎక్కడ సొట్టకాయ లేదు.
పండుగ మూడు రోజులు ఎక్కడే ఉండాడు. ఎప్పుడు ఫోన్ చేస్తా ఎక్కడే ఉన్నా. ఇందాక నాకు ఎగటాలాడా.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం అండి మాది. సీతంపేట గ్రామం. చుట్టుపక్కల కురుపాం మండలంలో ఏడు విలేజ్లు చుట్టుపక్కల వాటర్ మిలన్ పంట అంటే అందరికీ చాలా ఇష్టం అండి. ఆ పంట వల్ల ప్రతి ఒక్కరికి బ్రతుకైతే ఉంటుందండి. ఆ క్రాఫింగ్ ఏమొచ్చి నైంటీ రోజు అంటే తొంభై రోజులు పంట అండి. వాటికి పెట్టుబడి ఎకరానికి అరవై వేలు సుమారుగా అవుతుందండి. దాని ఇన్కమ్ కూడా ఎకరానికి మూడు లక్షల పంట వస్తుందండి. కానీ ఆ పంట ప్రతి ఒక్కరు కూడా మా ఏరియాలో ఐదు వందల ఎకరాలు ఆరు వందల ఎకరాలు సుమారుగా ఉంటుందండి. సాగు చేసి ఆ వేరొక రైతు దగ్గర పొలాలు అంటే మనకి పొలాలు తక్కువగా ఉన్న వల్ల వేరొకరి దగ్గర ఎకరానికి ఒక పాతిక వేల రూపాయలు లీజుకి తీసుకొని దాని మీద ఎకరానికి అరవై వేలు పెట్టుబడి సుమారుగా పెట్టుబడి పెట్టి పంట పండిస్తున్నామండి. వీటి వల్ల ఏమవుతుందంటే మనకు ఉన్న ఏనుగులు సంచలనం వల్ల గత పది సంవత్సరాల నుంచి మా ఏరియాలో ఏనుగులు ప్రభావం వల్ల కొంతమంది రైతులు చాలా ఇబ్బంది పడుతుంటారండి. ఆ పంట వస్తుందని ఆశతో ప్రతి సంవత్సరం వేస్తామండి. ప్రతి సంవత్సరం వచ్చి కూడా ఆ పంటని నాశనం చేసి తినేయటం మొదలు పెడుతుందండి. అందువల్ల అప్పులు పాలైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఈ ఆత్మహత్యలు కూడా గురవడానికి కారణం అవుతుంది. కనుక ప్రతి ఈ ఈ గత ప్రభుత్వం కూడా ట్రై చేసిందండి. ఆ ఏనుగులు తరలించి వేరొక చోట మార్గం పంపిస్తామన్నారండి. కానీ అవ్వలేదు. ఈ ప్రభుత్వం కూడా చెయ్యాలని మరీ మరీ కోరుచున్నామండి. దానివల్ల ఈ ఏనుగులు వేరొక చోట ఎక్కుతాయని మరీ మరీ కోరుచున్నాం సార్. మా ప పవన్ కళ్యాణ్ అన్న గారు మాట ఇచ్చారు కనుక ఆ ఏను ఏనుగుల్ని వేరొక చోట తరలిస్తే రైతులందరం కూడా సంతోషంగా ఉంటాం, ఆరోగ్యంగా ఫ్యామిలీతో హ్యాపీగా గడుపుతామని మేము కోరుకుంటున్నాం సార్.